మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నాది రాజుల తాలూకా అండి మళ్ళీ మండలం మేడిచెల్ల మా ముల్లేటి కొండరావు కుమారుడు వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు కొడుకు కోళ్ళు మా పాపని పట్టుకుని కొట్టేశారు కొబ్బరి తోటలో చెత్తేరి కాయలు తింటుంటేని కొట్టేతే ఆ కో కొడుకేమో జుట్ట జుట్ట కో కోళ్ళు కూడా వచ్చి జుట్టు మీసుకుని పట్టుకుంది ఆ కొడుకేమో కొట్టేసాడు గుండ్ల మీద అడిగేసి తొక్కేసి తొక్కలైన చోట కూడా తొక్కేశాడంట నా కూతురేమో కడుపులో పెట్టుకుంది అక్కడ సొప్పట్లేదు తర్వాత నా తమ్ముడు పొలాన్నించి వస్తున్నాడంట గుణం మర్చిపోయిపోడంట ఇలాగా అప్పుడు ఎడమ చెయ్యి ఇలా ఒడ్డంగా అంటే చెయ్యి ఆ చేతికి ఎక్కడైపోయానుకుంటు బయలేసి ఆ చెయ్యి అయ్యారు జాయింట్లు ఎదురేసినాయి అంట జాయింట్లు ఇదిలేక దా రాజోలు హాస్పిటల్కి మా దగ్గర రాజోళ్ళు హాస్పిటల్కి మోకొంతరి పడిపోతే దగ్గర పో దగ్గర చుట్టాలు హాస్పిటల్కి చేర్పించారు రాజోలు అలివారం పోలీస్ స్టేషన్ వాళ్ళు అవి ఏమీ తీసుకోలేదండి తర్వాత సరే ఆపరేషన్ చేయించేశారు శనివారం రోజుని మళ్ళీ మూడో రోజుని నేను బట్టల కోసం వెళ్ళానండి బట్టలు కోసం ఇంటి కానీ వెళ్ళాను బట్టలు ఆ బట్టలు కోసం వేసేసి ఇంట్లో బట్టలన్నీ బయట చేసించారు బాబా బయట ఆడ సేషించితే నేను ఇంటికెళ్ళి కొడితే తలుపులు ఎవరి తీర్తలేదు లోపల బొన్నాలు పెట్టేసా నాకు బయట తాళాలు లేవు లేపడ బొన్నలు పెట్టేసి లేపడు ఉండిపోయారు మనుషులు సామాన్లు అన్ని బయట ఆడేసేసారు ఇల్లు కోలు కొట్టేశారు వంట వంట కాదు కోలు వంట కట్టుకోవాలి పాప పెళ్లి కానీ నేను పన్నెండుకో అసలు బంగారు పట్టుకొచ్చి పెట్టులో పెట్టి ఆరు లక్షల యాభై వేల రూపాయలు పెట్టులో పెట్టి అలాంటి కిటికీలో పెట్టాను పెట్టుతో నల్ల పెట్టుతో అది మరి ఏం చేశారు ఇస్తారు అదైనా చూసుకుందాం అంటే ఆ తలుపులు తీయలేదు తలుపు మీద కొట్టాను కొట్టాను ఏడుచాను ఏడుచాను తలు అక్కడ చెప్తే గారు ఏంటమ్మా అన్నారు కానీ అది సీరియస్ గా తీసుకోరాదు తీసుకోకపోతే ఇంక నేను మళ్ళీ పెట్టినని ఇంక నేను అక్కడికి వెళ్ళిపోయాను పాప దగ్గరికి వెళ్ళిపోయానండి వెళ్ళిపోయి వెళ్ళిపోయి అక్కడ పిల్లని యుక్కు చెప్పు అమ్మా నువ్వు ఏం చేసా బిడ్డ బెడ్ మీద ఇలాంటి పరిస్థితిలో నా కూతుర్ని చంపేస్తానని నా తమ్ముడు నా తమ్ముడు కొడుకు ఆ కోళ్ళ ముగ్గురు పట్టుకుని కొట్టేసి దీన్ని ఎప్పటికైనా చంపేయాలి